హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం my recharge కంపెనీకి సంబంధించిన వ్యాలెట్ ఏదైతే ఉంటుందో మన వ్యాలెట్లో అమౌంట్ ఎలా యాడ్ చేసుకోవాలి అనే విషయాన్ని చూద్దామండి. సో ఆల్రెడీ అమౌంట్ యాడ్ చేసుకోవడం కనుక తెలిస్తే మనీ ట్రాన్స్ఫర్ ఎలా చేసుకోవాలి, రీఛార్జెస్ ఎలా యూస్ చేసుకోవాలి, ప్రోడక్ట్ ఎలా బుక్ చేసుకోవాలనే వాటికి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ ఇంతకుముందు చేసామండి. అవి కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, అక్కడికి వెళ్ళి ఆ వీడియోలు మీరు చూసుకోవచ్చు. లేదా ఎవరైనా my recharge business గురించి తెలియని వాళ్ళు ఉంటే దానికి సంబంధించి కూడా my recharge business చేయడం ఎలా అని చెప్పేసి మనకు ఉంటుందండి. అక్కడికి వెళ్ళి కూడా లింక్ ఉంటుంది, ఆ లింక్ సంబంధించి మీరు బిజినెస్ ప్లాన్ తెలుసుకోవచ్చు. అయితే ఈ వీడియోలో మనం మై రీఛార్జ్లో అమౌంట్ ఎలా యాడ్ చేసుకోవాలి, సో యాడ్ చేసుకునే అమౌంట్ సర్వీస్కు ఎలా ఉపయోగపడుతుంది అనే విషయం చెప్తానండి. సో ఫస్ట్ కంపెనీకి వచ్చేసి మనకు మనం అమౌంట్ని కంపెనీకి సెండ్ చేయాల్సి ఉంటుందండి. దానికి మన కంపెనీ వాళ్ళు ఫోర్ బ్యాంక్ అకౌంట్స్ ఇస్తారు. ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మనం కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు, మోర్లోకి వెళ్ళి చెక్ చేసేసుకోవచ్చు అండి. బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. లేదు అనుకున్నట్లయితే ఇక్కడ కాంటాక్ట్ అస్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడికి వెళ్ళినా కూడా కింద కంపెనీ బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయండి. కంపెనీకి మొత్తం నాలుగు బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయండి. State Bank of India, Punjab National Bank, Bank of India, Bank of Baroda. మీరు ఏ బ్యాంకు పంపించాలనుకుంటే ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీ గూగుల్ పేలో కానీ ఫోన్పేలో కానీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయాలండి. సో నేను already amount company account add చేసుకుని అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను. సో మీకు చూపిస్తాను చూడండి ఆ వీడియో వచ్చేసి. మనలో కొంతమందికి గూగుల్ పే నుంచి కానీ ఫోన్పే నుంచి కానీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయండి. ఆ కారణంగా కొన్ని కార్పొరేట్ అకౌంట్స్ యాడ్ అవ్వకపోవచ్చు. ఒకవేళ మీరు గూగుల్ పే నుంచి ఫోన్పే నుంచి యాడ్ అయ్యి పంపిస్తే పంపించవచ్చు. కంపెనీకి మొత్తం నాలుగు బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి కదా. నేను బ్యాంక్ ఆఫ్ ఇండియా యాడ్ చేశానండి. నా దాంట్లో నాకు యాక్సిస్ బ్యాంక్ ఉంది. అది మొబైల్ యాప్ రికార్డింగ్ అవ్వదు కాబట్టి వేరే మొబైల్ నుంచి రికార్డ్ చేస్తున్నాను. నేనేం చేస్తున్నాను, twenty four thousand eighty one rupees అండి. లాస్ట్ నా ఐడి నెంబర్ టూ డిజిట్స్ వచ్చేసి ఎయిట్ వన్ ఉంటుంది. ఎయిట్ వన్ కొట్టాను, ప్రొసీడ్ చేశానండి వచ్చేసి ఇక్కడ. సో మనం ప్రొసీడ్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, జైపూర్కి సంబంధించి బ్యాంక్ ఆఫ్ ఇండియా అమౌంట్ వచ్చేసి twenty four thousand eighty one చేస్తున్నాను. ఇక్కడ మనం కన్ఫర్మ్ చేయాలండి. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఎంపిన్ అని అడుగుతుంది మనకు వచ్చేసి. మన ఎంపిన్ మనం ఎంటర్ చేసేసుకోవాలి. ఎంపిన్ ఎంటర్ చేశాక ఈ విధంగా అమౌంట్ వచ్చేసింది. Payment completed. అయితే మనకి ఇక్కడ ఏంది, పేమెంట్ కంప్లీట్ అవ్వగానే మనకు ఒక ట్రాన్సాక్షన్ నెంబర్ ఉంటుందండి. ట్రాన్సాక్షన్ నెంబర్ కింద మీకు కనిపిస్తుంది కదండి, ఆర్ఆర్ఎన్ నెంబర్ అని చెప్పేసి. కొన్నిట్లో యూటీఆర్ నెంబర్, మనం ఫోన్పేలో గూగుల్ పేలో పంపించుకుంటే యూటీఆర్ నెంబర్ ఉంటుంది. ఈ ఆర్ఆర్ఎన్ నెంబర్ ఏదైతే ఉందో అది మనం కంపెనీకి రిక్వెస్ట్ పెట్టాలి. సో ఇప్పుడు ఎలా రిక్వెస్ట్ పెట్టాలో చూద్దాం. అమౌంట్ సెండ్ చేశాక రిక్వెస్ట్ ఎలా పెట్టాలో చూద్దామండి. సో కంపెనీకి అమౌంట్ పంపించడం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, మన అమౌంట్ పంపించినట్టు కంపెనీకి తెలియాలి కాబట్టి కంపెనీకి రిక్వెస్ట్ పెట్టుకోవాలి. సేమ్ అండి, ఇక్కడ మళ్ళీ మనం మోర్ అనే ఆప్షన్లో క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు టాప్అప్ రిక్వెస్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది సెలెక్ట్ చేసుకోండి. ఈ టాప్అప్ రిక్వెస్ట్ ఆప్షన్లోకి వెళ్ళి రిక్వెస్ట్ ఎంటర్ చేసుకోండి. రిక్వెస్ట్ ఎంటర్ చేసిన తర్వాత సెలెక్ట్ మోడ్ ఆఫ్ పేమెంట్, ఏ మోడ్లో పేమెంట్ చేశారు మీరు? క్యాష్ డిపాజిట్ చేశారా, చెక్ ఇచ్చారా, డీడీ ఇచ్చారా, ట్రాన్స్ఫర్ చేశారా? ట్రాన్స్ఫర్ చేసాం. సెలెక్ట్ బ్యాంక్, ఏ బ్యాంక్ మీరు అమౌంట్ పంపించారు? నేను బ్యాంక్ ఆఫ్ ఇండియాకి పంపించాను కాబట్టి బ్యాంక్ ఆఫ్ ఇండియా. అమౌంట్ ఎంత పంపించాం? Twenty four thousand eighty one rupees మనం సెండ్ చేసామండి. ఇక్కడ డేట్ అన్న దగ్గర పక్కన మనకు క్యాలెండర్ సింబల్ ఉంటుంది కదా, అది క్లిక్ చేసుకోవచ్చు. టుడేనే పంపించాం కాబట్టి ఓకే అండ్ ఓకే చేయండి. చేసిన తర్వాత ఎంటర్ ట్రాన్సాక్షన్ ఐడి, ఇందాక మీకు చెప్పాను కదండి యూటీఆర్ నెంబర్ ఉంటుందని చెప్పేసి, ఆ ట్రాన్సాక్షన్ ఐడి ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నేను పంపించిన ట్రాన్సాక్షన్ ఐడి వచ్చేసి four two five zero one six one four five two one nine. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి ఒకటి రెండు సార్లు. మనం యూటీఆర్ తప్పుగా పంపించి కంపెనీ నుంచి అమౌంట్ రాలేదని అస్సలు అనొద్దు, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. Four two five zero one six one four five two one nine. Next depositor name, నా నేమ్ వచ్చేసి కాసం లక్ష్మణ్ అండి. అండ్ రీమార్క్ అంటే మనం టాప్అప్ రిక్వెస్ట్ పెట్టాం కదా, టాప్అప్ రిక్వెస్ట్. అండ్ మన ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. సో మన ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేసి ఓకే చేయాలి. కంపెనీకి రిక్వెస్ట్ వెళ్ళిపోతుంది. ఎస్, ఇది కంపెనీకి వెళ్తున్న రిక్వెస్ట్ అండి. Dear member received your top up request అని చెప్పేసి వీళ్ళు చూసుకున్న తర్వాత విత్ ఇన్ థర్టీ మినిట్స్లో విత్ ఇన్ థర్టీ మినిట్స్లో కస్టమర్ కేర్ నుంచి మనకు మెసేజ్ వస్తుంది, అంటే అప్రూవల్ అయినట్టుగా మెసేజ్ వస్తుంది. అలా వచ్చిన వ్యాలెట్లో వచ్చిన అమౌంట్ తోటి మనం మన సర్వీసెస్ వాడుకోవచ్చు. Thank you అండి, thank you so much.